హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. తాకట్టులో ఉన్న బంగారం ఆక్షన్ కి వెళ్లకుండా కొన్ని కొన్ని సినారియోస్ లో గోల్డ్ బయర్స్ గోల్డ్ పర్చేస్ చేస్తూ ఉంటారు. అసలు ఆ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు గోల్డ్ బయర్ రవి గారు. ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, గోల్డ్ ఆక్షన్ కి వెళ్ళేటప్పుడు ఆక్షన్ కి వెళ్లకుండా గోల్డ్ బయర్స్ పర్చేస్ చేస్తూ ఉంటారు.
అవును.
సో దానివల్ల కస్టమర్స్ కి బెనిఫిట్స్ ఉంటాయి.
అవును.
అలాంటి టైంలో కస్టమర్స్ దగ్గర నుంచి మీరు ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకుంటారా?
కంపల్సరీగా తీసుకుంటాం మేడం. కస్టమర్ ఐడెంటిటీ ప్రూఫ్ ఒకటి ఫస్ట్ తీసుకుంటాము. తర్వాత కస్టమర్ యొక్క లోన్ స్లిప్స్ ఏదైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్ అనేది కలెక్ట్ చేస్తామండి.
ఓకే, లోన్ స్లిప్స్ అంటే ఎక్కడ, ఏ లోన్ స్లిప్స్ సార్? అంటే బ్యాంక్ కి రిలేటెడ్ గా?
బ్యాంక్ బ్యాంక్ బ్యాంకింగ్ రిలేటెడ్ అండి.
ఓకే.
బ్యాంకు ఇప్పుడు సపోజ్ ఒక బ్యాంక్లో మనం ప్లెజ్ చేసినప్పుడు ఆ బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ కస్టమర్ ఏ డేట్లో అయితే లోన్ తీసుకున్నారో, ఎన్ని గ్రామ్స్ లోన్ తీసుకున్నారు, ఎంత అమౌంట్ బ్యాంక్ వాళ్ళు అనేది ఇస్తున్నారో అన్ని డీటెయిల్స్ దాంట్లో ఉంటాయన్నమాట.
ఓకే.
సో ఆ డాక్యుమెంట్ ఉంటుంది. ఆ లోన్ స్లిప్ అనేది మేము తీసుకుంటాము.
సార్, అయితే ఓన్లీ బ్యాంక్స్ లోనే కాకుండా అక్కడక్కడ పెడుతూ ఉంటారు వాళ్ళు కూడా స్లిప్స్, లోకల్ లోకల్ ప్లేసెస్ లో కూడా పెట్టుకుంటూ ఉంటారు.
అవును. అవును.
అలాంటివి కూడా డీల్ చేస్తారా?
ఆ, అంటే అదర్ కంపెనీస్ చేస్తాయో లేదో నాకు తెలియదు కానీ మా కంపెనీ అయితే చేయదండి. మేము ఓన్లీ ఎన్బిఎఫ్సిస్, బ్యాంక్స్ మాత్రమే మేము చేస్తాము.
ఓకే. ఓకే.
అవును.
అసలు ఈ డాక్యుమెంట్స్ అనేవి మీరు ఎందుకు తీసుకుంటారు సార్?
ఫస్ట్ డాక్యుమెంట్ అనేది ఎందుకంటే కస్టమర్ అని ఐడెంటిఫై చేయడానికి ఫస్ట్ పాయింట్. సెకండ్ది కస్టమర్ ఒక ఎలిజిబిలిటీ చూడటానికి. అంటే కొంతమంది పెట్టేసి టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
వాళ్ళకి ఆ తీసుకున్న ప్రిన్సిపల్కి ఇంట్రెస్ట్ అమౌంట్ డబుల్ అవుతుంది. ఒకవేళ ఈ రోజున్న ఆన్లైన్ వాల్యూ ప్రకారం ఆయనకు అంత అమౌంట్ రాకపోవచ్చు, ఫస్ట్ పాయింట్. ఒకవేళ కొంతమంది ఏంటంటే రిలీజ్ చేసిన మాకు ఎంత వస్తుంది అనేది ఎస్టిమేషన్ అడుగుతారు.
అవును.
అలా ఎస్టిమేషన్ ఇవ్వాలంటే ఆ డాక్యుమెంట్ మన దగ్గర ఉంటే, సపోజ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నప్పుడు హండ్రెడ్ గ్రామ్స్కి మనకి నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ అయితే ఆ రోజున్న వాల్యూ ప్రకారం ఎంత వస్తుంది, నైన్ వన్ సిక్స్ కేడిఎం అయితే ఎంత వస్తుంది, నాన్ కేడిఎం అయితే ఎంత వస్తుంది, కస్టమర్కి ముందుగానే మనం ఎస్టిమేషన్ ఇస్తామండి.
ఓకే.
ఎస్టిమేషన్ ఇచ్చిన తర్వాత కస్టమర్కి ఓకే అనుకుంటే అప్పుడు మనం ప్రొసీడ్ అవుతాం.
సార్, ఓన్లీ ఇవే ఎందుకు స్పెసిఫిక్ గా తీసుకుంటారు? కస్టమర్ ఐడి ఇవే ఎందుకని?
ఆ, ఎందుకంటే అసలు కస్టమరు ఆ లోకల్ పర్సనా కాదా అనేది మనం ఫస్ట్ చెక్ చేస్తాం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే మేడం, కస్టమరు ఇప్పుడు మన హైదరాబాద్లో ప్లెజ్ చేస్తాడు.
Hmm.
కానీ అతని అడ్రస్ వచ్చి ఏపీలో ఎక్కడ ఉంటుంది, ఒక మారుమూల ప్రదేశం ఉంటుంది.
అవును.
సో అలాంటి సర్టెన్ కేసెస్లో మనము చేయగలమా లేదా, ఒకవేళ చేయగలిగితే ఏదైనా అదర్ డాక్యుమెంట్ ఇంకేమైనా ఉందా అనేది మనము అతని గురించి తెలుసుకొని చేయడానికి అది యూస్ఫుల్ అవుతుంది madam.
ఓకే.
అది.
Okay, right, thank you sir.
Thank you madam.
Yes, gold auction కి వెళ్తుంది అని బాధపడాల్సిన అవసరమే లేదు. గోల్డ్ బయర్స్ బేసిక్ డాక్యుమెంట్స్ తీసుకొని గోల్డ్ పర్చేస్ చేస్తారు. మీకు మరిన్ని వివరాలు కావాలంటే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి.